గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి త్రీ వన్ సెవెన్ జీవో కావచ్చు, స్పౌజ్ కానీ పదమూడు జిల్లాలకు సంబంధించినటువంటి బదిలీలు జరగాలి, లేకపోతే మాకు ఇబ్బంది అవుతా ఉంది. దూర ప్రాంతాలకు ఇక్కడ ఉన్నటువంటి మహిళా టీచర్లు కానీ జెంట్స్ కానీ ఇక్కడ తిరగడానికి ఇబ్బందికరంగా మారింది. మా పదమూడు జిల్లాలకు సంబంధించినటువంటి స్పౌజ్ బదిలీలు చేపట్టండి అంటూ కూడా స్పౌజ్ ఫారంకి సంబంధించినటువంటి తెలంగాణ స్టేట్ సంబంధించినటువంటి నాయకులు కానీ ఇక్కడ ఉద్యోగులు కానీ ఇక్కడ వచ్చారు. సార్ సార్ అన్న చెప్పండి, ఏంటి స్పౌజ్, అసలు స్పౌజ్ అంటే ఏంటి, ఎందుకు స్పౌజ్ గురించి పదమూడు జిల్లాల కొట్లాట తీసుకొస్తా ఉన్నారు?
సార్, ముందుగా మీ మీడియా ముఖంగా కొత్తగా ఏర్పడినటువంటి రేవంత్ అన్న గవర్నమెంట్కు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం సార్. మా spouse state and district for అన్నిటి తరపున కూడా చేస్తున్నాం సార్. అసలు సార్ స్పౌజ్ అంటే భార్యాభర్తలు, భార్య భర్త ఇద్దరు కూడా జాబ్ చేస్తే వారిని స్పౌజ్ అంటారు సార్. అదేవిధంగా గత రెండు సంవత్సరాల క్రితం డిసెంబర్ ట్వంటీ ట్వంటీ వన్లో త్రీ సెవెంటీ వన్ జీవోలో భాగంగా, అంటే స్థానికతకు మాకు సంబంధం లేదు సార్, త్రీ సెవెంటీ వన్ జీవోలో భాగంగా భార్యాభర్తలు ఒకే జిల్లాలో ఒకే దగ్గరలో ఉన్నటువంటి భార్యాభర్తలను వేరే వేరే కొంత వేరు వేరు జిల్లాలకు మొత్తం విసిరివేశారు సార్. అది ఏంటి అని అడిగితే అప్పుడు కూడా మనకు మొత్తం ముప్పై రెండు ముప్పై మూడు జిల్లాల్లో హైదరాబాద్ మినహా ముప్పై రెండు జిల్లాల్లో పంతొమ్మిది జిల్లాలకు ఆల్రెడీ అప్పుడే జనవరిలో కేటాయించారు. ఎవరు భార్యకు భర్త దగ్గర, భర్తకు భర్త దగ్గర కేటాయించారు. మా పదమూడు జిల్లాలు మాత్రం బ్లాక్లో ఉంచారు సార్. అప్పటి నుండి అంటే గత రెండు సంవత్సరాల కాలంగా ఏ ఒక్క అవకాశాన్ని విడుదలచుకోలేదు సార్. ప్రతి కనబడిన రాళ్ళను మొక్కినాం, పుట్టను మొక్కినాం, కట్టను మొక్కినాం, అన్నిటి కూడా మొక్కినాం సార్. ఎప్పుడు కూడా ఒక సబితాంద్ర విద్యాశాఖ మంత్రి సబితాంద్ర దగ్గరికి ఒక ఇరవై ముప్పై సార్లు వెళ్ళవచ్చు సార్. వినోద్ కుమార్ దగ్గరికి వెళ్ళాము, ఎర్రబెల్లి దగ్గర దగ్గరికి వెళ్ళాము, మంత్రి ప్రశాంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళాము, తర్వాత శ్రీనివాస్ గౌడ్ దగ్గరికి వెళ్ళాము, అందరి దగ్గరికి వెళ్ళాము సార్. ఇది అంటే అందరూ కూడా చేస్తారంటున్నారు. కవిత గారు మన సీఎం గారాల పార్టీ కవిత గారి గారు కూడా మేము వేడుకున్నాం సార్. సబితాంద్ర రెడ్డికి మా మహిళా ఉపాధ్యాయులు కాల్ముఖి కూడా వాళ్ళు ఆవేదన వెలిగి వెలిపించారు సార్. ఈ విధంగా మహిళా ఉపాధ్యాయులు స్పౌజ్లో భాగంగా దూరంగా విసిరబడేందుకు రెండు వందల యాభై నుంచి మూడు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తున్నారు. వాళ్ళు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి వెళ్ళి ఈవినింగ్ ఏ నైట్ వస్తున్నారు. వాళ్ళ పిల్లలకు అంటే పిల్లలను మార్నింగ్ లేపి స్నానం చేయించి మళ్ళీ మళ్ళీ పడుకోబెట్టి, అబ్బాయిలు అయితే ఆ విధంగా, అమ్మాయిలు అయితే వారికి కూడా జుట్టు కత్తిరించి జ జడ వేసేందుకు కూడా సమయం లేదు కాబట్టి జుట్టు కత్తిరించి కూడా పోయే అవకాశం కూడా ఆ విధంగా చేశారు సార్. ఈ విధంగా మహిళా ఉపాధ్యాయులు చాలా ఇబ్బంది పడుతున్నారు. తన మీద కుటుంబం ఆధారపడేటువంటి అత్తమామలను కానీ తల్లిదండ్రులను చూసుకోకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయ దినోత్సవం రోజు ఉపాధ్యాయులు స్కూళ్ళల్లో పిల్లల చేత గౌరవించాలి. ఆ రోజు కూడా డిఎస్సి ముందు కూతురు రవీంద్ర భారతికి లో స్టా రాష్ట్ర స్థాయి ఉపాధ్యాయ అవార్డు జరగడానికి ముఖ్యమంత్రి గారు వస్తారని చెప్పి అక్కడ కూడా మేము ధర్నా చేశాము. అప్పుడు కూడా వాళ్ళని నిర్విధంగా అక్రమంగా మమ్మల్ని అందరినీ కూడా పది పదిహేను పోలీస్ స్టేషన్లో మొత్తం వ్యాన్లో ఎక్కించుకోపోయి మా మా మహిళా ఉపాధ్యాయులు అయితే ఘోరంగా కూడా అంటే తీవ్రమైన గాయాలు చేసి కూడా పోలీస్ స్టేషన్లకు తరలించారు సార్. ఇలాంటి అదేవిధంగా మార్చి ఎనిమిది మహిళా దినో మహిళా ఉపాధ్యాయులు మహిళా ఉపాధ్యాయులు అన్ని కూడా గౌరవించబడాలి. అప్పుడు కూడా ఎర్ర టెండల్లో వేసవి కాలం కూడా ఎర్ర టెండల్లో కూడా డిఎస్ఎం ధర్నా చేశారు. అప్పటికి కూడా అదేవిధంగా అక్రమంగా అన్ని అన్ని పోలీస్ స్టేషన్లకు తీసుకున్నారు. ఎన్నిసార్లు మొక్కుకున్నా అన్ని ఎన్నిసార్లు బతిమలాడినా ఏం చేసినా కూడా ఇవ్వలేదు సార్. అదేవిధంగా అనగానంగా అనగా మొన్న జనవరిలో ఆరు వందల పదిహేను స్కూల్ అసిస్టెంట్ ద్వారా ఇచ్చారు. ఇప్పుడు ఉన్నటువంటి పదిహేను వందల మంది హెచ్జిటీలు, ఎల్పీలు, పీటీలు వీళ్ళు మాత్రమే మిగిలిపోయిన స్కూల్ అసిస్టెంట్స్ కూడా ఉన్నారు. వీళ్ళకి ఇవ్వడం వల్ల ఆర్థిక మాత్రం ఎంత మాత్రం లేదు. అది విషయం కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి వివిధ యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ అది టెలికా శాటిలైట్ ఛానల్ ద్వారా అన్నింటిలో కూడా వివరించాము. అయినా కూడా కనీస ప్రతిస్పందన లేదు సార్.